రంగారెడ్డి జిల్లా చేవెళ్ల భాజపా ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి తన ఆస్తులు, అప్పుల వివరాలను ప్రకటించారు. ఎన్నికల నామినేషన్ అఫిడవిట్లో తన కుటుంబం పేరిట నాలుగు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయల ఆస్తులున్నట్లు వెల్లడించిన విశ్వేశ్వర్రెడ్డి సొంత కారు లేదని, నాలుగు క్రిమినల్ కేసులున్నట్టు పేర్కొన్నారు. అంతేకాకుండా తన భార్య సంగీతారెడ్డి తనకు కోటి రూపాయల అప్పు ఉందని విశ్వేశ్వర్రెడ్డి ఆస్తుల చిట్టాలో వివరించడం విశేషం. రెండు వేల పంతొమ్మిదిలో సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో ఆస్తుల వివరాలతో పోలిస్తే ప్రస్తుతం విశ్వేశ్వర్రెడ్డి ఆస్తులు నాలుగు వందల ఇరవై మూడు శాతం పెరిగాయి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల లోక్సభ స్థానానికి మూడోసారి కొండా విశ్వేశ్వర్రెడ్డి పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో తెరాస, రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగిన విశ్వేశ్వర్రెడ్డి ఈసారి భాజపా అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. చేవెళ్ల మండలం ధర్మసాగర్లో జన్మించిన విశ్వేశ్వర్రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై మూడులో మద్రాస్ విశ్వవిద్యాలయంలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో న్యూజెర్సీలో మాస్టర్స్ చేశారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి చేవెళ్ల ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి పలు కారణాలతో పార్టీని వీడారు. భాజపాలో చేరిన ఆయనకు మూడోసారి చేవెళ్ల టికెట్ ఇవ్వడంతో నామినేషన్ దాఖలు చేశారు. అఫిడవిట్లో తన ఆస్తులు, అప్పుల వివరాలను కొండా ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిదిలో సమర్పించిన ఎన్నికల అఫిడవిట్తో పోలిస్తే గడిచిన ఐదేళ్లలో కొండా విశ్వేశ్వర్రెడ్డి ఆస్తుల విలువ నాలుగు వందల ఇరవై మూడు శాతం పెరిగింది. ప్రస్తుతం తనతో పాటు భార్య, మూడో కుమారుడి పేరుతో నాలుగు వేల నాలుగు వందల తొంభై కోట్ల రూపాయల ఆస్తులున్నట్టు వెల్లడించారు. తన పేరిట పదకొండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు రెండు కోట్ల ఆస్తులు, తన భార్య సంగీతారెడ్డి పేరిట మూడు వేల రెండు వందల మూడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు, మూడో కుమారుడు విరాజ్ మాధవ్ రెడ్డి పేరిట నూట ఏడు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల ఆస్తులున్నట్లు వివరించారు. తన పేరుతో ఉన్న స్థిరాస్తుల్లో వ్యవసాయ భూములు, భవనాల విలువ డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్లు ఉంటుందని, సంగీతారెడ్డి పేరుతో ఐదు పాయింట్ ఐదు ఒక్క కోట్లు, కుమారుడు విరాజ్ పేరుతో ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్ల విలువైన స్థిరాస్తులున్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. తన పేరుతో ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్ల అప్పులున్నాయని, తన భార్య సంగీతారెడ్డికి పన్నెండు కోట్లకు పైగా అప్పులున్నట్టు తెలిపారు. కేఆర్ మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్కు తొంభై నాలుగు వేలు, చేవెళ్ల ఫార్మ్స్ కు పన్నెండు లక్షలు, తన కుమారుడు ఆనందిత్ రెడ్డికి కోటి అరవై నాలుగు లక్షలు అప్పు చెల్లించాలని, అదేవిధంగా తన భార్య తనకు కోటి రూపాయలు అప్పు ఉన్నట్టు పేర్కొన్నారు. అలాగే తన భార్య సంగీతారెడ్డికి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయల వ్యక్తిగత రుణాలున్నట్లు అఫిడవిట్లో వివరించారు. తనకు సొంత కారు లేదని, నాలుగు క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నట్లు కొండా విశ్వేశ్వర్రెడ్డి తెలిపారు. చేతిలో నగదు ఆరు లక్షలు మాత్రమే ఉందని, భార్య సంగీతారెడ్డి చేతిలో మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు ఉన్నాయని తెలిపారు. అరవై లక్షల విలువ చేసే ఎనిమిది వందల అరవై రెండు గ్రాముల బంగారు, వజ్రాభరణాలు ఉన్నాయని, భార్య సంగీతారెడ్డి పేరుతో పది పాయింట్ నాలుగు సున్నా కోట్ల విలువ చేసే ఆభరణాలున్నట్లు అఫిడవిట్లో పొందుపరిచారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమర్పించిన అఫిడవిట్లో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయల స్థిర చరాస్తులున్నట్లు ప్రకటించిన కొండా విశ్వేశ్వర్రెడ్డి ముప్పై ఐదు కోట్ల అప్పులున్నట్లు పేర్కొన్నారు. గడిచిన ఐదేళ్లలో ఆస్తుల విలువ నాలుగు వందల ఇరవై మూడు శాతం పెరిగింది.